ఏషచ్చేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీతి మద్రక్షాయే గిరిసేమ్ని కోమలపదన్యాస పురాభ్యాసితః. నో చేదివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేజాదిషు ప్రాయః శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ.
ఈ భగవంతుడు తన దగ్గరికి వస్తాడో లేదో, తన మనసులో వాసం చేస్తాడో లేదో అని ఆ భక్తుడికి శంక కలిగింది. శివుడి యొక్క బయోగ్రఫీ అంతా ఈయన ఈ భక్తుడు తెలుసుకున్నాడు. తెలుసుకుంటే అతనికి తెలిసింది ఏంటంటే, ఆ ప్రదోష కాలంలో ఆ శివుడు చాలా కఠినమైనటువంటి శిలల మీద నృత్యం చేస్తున్నాడు. ఇలా చేయడానికి కారణం ఏమై ఉంటుంది? ఆయనకి డ్యాన్స్ చేసే ప్రదేశం లేదా అంటే అనేక ప్రదేశాలు ఉన్నాయి, రంగస్థలాలు ఉన్నాయి, ఇంకా పూల పాన్పులు ఉన్నాయి, ఇంకా చక్కటి గృహాలు ఉన్నాయి, వాటిలో డ్యాన్స్ చేయొచ్చు కదా. అలా కాకుండా ఇటువంటి ఈ కఠినమైనటువంటి శిలల మీద ఎందుకు చేస్తున్నాడు? ఇప్పుడు నాకు అర్థమైంది అంటున్నాడు. ఏమిటిట? నా మనస్సు చాలా కఠినమైనది, ఇందులోకి వచ్చి వాసం చేయాలి. ఎప్పటికైనా వాసం చేస్తే ఏమవుతుంది? వాసం చేసి డ్యాన్స్ చేసినప్పుడు ఆయన గుచ్చుకుంటుంది. అలా గుచ్చుకోకుండా ముందే ప్రాక్టీస్ చేస్తున్నాడు. అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు చెప్పులు లేకుండా ఉండాలి. అందుకని కొంతమంది అది దీక్ష తీసుకునే ముందే కొన్ని రోజులు చెప్పులు లేకుండా ప్రాక్టీస్ చేస్తారు. ఆ తర్వాత దీక్ష కాలంలో కొంచెం ఆ కాళ్ళు అలవాటు పడతాయి. ఆ మాదిరిగా ఈ శివుడు నా మనసులోకి వద్దామనేటటువంటి సంకల్పం చేత ఇదిగో ఈ కఠినమైనటువంటి శిలల మీద డ్యాన్స్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ నా మనసు కూడా అటువంటి కఠినమైనటువంటి ప్రదేశమే. ఇక్కడ డ్యాన్స్ చేసినా కూడా ఆయన గుచ్చుకుంటుంది. కాబట్టి ఆ డ్యాన్సు ఇదిగో ఇక్కడ రావడానికి రిహార్సల్స్ అన్నట్టుగా ఈ భక్తుడు చెప్తున్నాడు. దివ్య గృహాంతరేషు సత్సుహు, దివ్యమైనటువంటి గృహాల్లో నువ్వు నాట్యం చేయవచ్చు. సుమన తల్పేషు అంటే పూల పాన్పుల మీద నువ్వు చక్కటి నృత్యాన్ని కొనసాగించవచ్చు. వేద్యాదిషు వేదికల మీద, రంగస్థలం మీద.
ఆ నాట్యాన్ని నువ్వు చేయొచ్చు. గిరిసీమ్ని అంటే గిరిసీమలలో. ఏష భక్త జనిమ్యేతి మనోస్య కఠినం. బహుశా నీ మనసులో ఇటువంటి ఆలోచన వచ్చి ఉండొచ్చు, ఈ మనిషి ఏదో ఒక రోజు పుడతాడు, ఇతని మనస్సు చాలా కఠినంగా ఉంది, ప్రేమ, జాలి, సానుభూతి వంటి సాత్విక లక్షణాలు ఏమాత్రం లేవు. ఇటువంటి మనిషి మనస్సులో నేను నాట్యం చేయాలంటే కొంచెం ప్రాక్టీస్ కావాలి కదా. తస్మిన్ నటానీతి, ఈ మనసులో ప్రవేశించి నాట్యం చేయాలి అనేటటువంటి కోరికతోటి, అనేటటువంటి సంకల్పంతో ఈ మనిషి యొక్క మనస్సులో ప్రవేశించి నాట్యం చేయాలి అనేటటువంటి సంకల్పంతో మద్రక్షాయే, నన్ను రక్షించడానికా నా మనసులో ప్రవేశించడానికి అన్నట్టుగా కోమల పదన్యాస పురాభ్యాసిత, నీ సుకుమారమైన పాదాలను మోపి నాట్యాభ్యాసాన్ని ముందుగానే చేస్తున్నట్టున్నావు. నోచేత్, అలా కానట్టయితే ప్రాయత్ సత్సు శిలాతలేషు నటనం కిమర్థం తవా, మంచి అనువైన ప్రదేశాలు ఉండగా పదునుగా గుచ్చుకునే శిలల అంచుల మీద ఎందుకు నాట్యం చేస్తున్నావు అని ప్రశ్నిస్తున్నాడు ఈ భక్తుడు. అంటే నా మనసు చాలా కఠినంగా ఉంటుంది అని నీకు తెలుసు, నేను పుట్టబోతున్నాను అని తెలుసు, కాబట్టి నా మనస్సులో వచ్చి నాట్యం చేసి ఆ మనస్సుని స్వాధీనపరచుకుని దాన్ని శుద్ధి చేసి దాని వైశాల్యాన్ని పెంచి చిత్త ఏకాగ్రత, చిత్తశుద్ధి, చిత్త వైశాల్యాన్ని నాకు ఇస్తావని, చిత్త శుద్ధి, చిత్త ఏకాగ్రత, చిత్త వైశాల్యాన్ని చేకూర్చాలని ఈ నాట్యాన్ని అంత కఠినమైనటువంటి శిలల మీద బహుశా నువ్వు చేస్తూ ఉండవచ్చు అని చెప్తున్నాడు. ఇది కవి చతురత మనకి కనిపిస్తుంది ఇందులో. తర్వాత ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా ఆ భక్తి ఉన్నట్టయితే ఆ భగవంతుడు వచ్చి తీరతాడు అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఈ శ్లోకంలో ఆ భక్తుడు చూపిస్తున్నాడు. ఇంకా ఆఖరి శ్లోకం, ఇది 100వ శ్లోకం. ఇందులో ఆ శివ ఉత్కర్ష కనిపిస్తుంది. అంటే శివుడే గొప్పవాడు. ఇది సాధారణంగా ప్రతి గ్రంథంలోనూ మనకు కనిపిస్తుంది ఇటువంటి విషయం. అంటే ఏ దేవుణ్ణి మనం పూజించినట్టయితే ఆ దేవుడికి సంబంధించినటువంటి ఉత్కర్ష కనిపిస్తుంది. ఈ దేవుడే గొప్పవాడు, ఈ దేవుణ్ణి మించినటువంటి దేవుడు మరొకడు లేడు అనేటటువంటి ఆ ఉత్కర్ష కనిపిస్తుంది. అలాగే ఇక్కడ శివుడు చాలా గొప్పవాడు, శివుణ్ణి మించినటువంటి దేవుడు మరొకడు లేడు అని మనకి ఆ ఉత్కర్ష.